యజమానికి ఒక కబురు వస్తుంది, ఈ రోజు కలెక్టర్ గారు మన హోటల్కి టిఫిన్కి వస్తున్నారు అని తెలియగానే మంచిగా అరేంజ్మెంట్ చేసి కలెక్టర్ గారు వస్తే మంచిది, నా హోటల్లో తింటే నా వ్యాపారం బాగుంటుంది అని ఆయన అనుకున్నటువంటి సందర్భంలో వచ్చినటువంటి కలెక్టర్ గారు వాళ్ళ నాన్నగారు తీసుకుని వచ్చి ఆ ఓనర్ని వెయిటర్ని గుర్తుపట్టి, మీరు నన్ను గుర్తుపట్టారా, ఈ రోజు మన హోటల్లో టిఫిన్ చేసే వాళ్ళందరికీ వచ్చినటువంటి గెస్టులందరికీ నేనే బిల్లు కడతాను అని చెప్తుంది ఆ పాప. ఆ పాప ఎవరో కాదు, ఒకప్పుడు తండ్రి సహాయంతో, వెయిటర్ సహాయంతో, యజమాని సహాయంతో అల్పాహారం ఉచితంగా తీసుకున్నటువంటి అమ్మాయి, వారి సహాయం పొందిన అమ్మాయి కష్టపడి చదివి కలెక్టర్ అయ్యి అదే హోటల్కి వచ్చి ఆ హోటల్ యజమానికి కృతజ్ఞతాపూర్వకంగా తెలియజేసుకుని ఆ హోటల్ అభివృద్ధికి ఆ అమ్మాయి సహాయపడుతుంది. సో పేదరికాన్ని పోగొట్టుకోవాలంటే మనకు అందిన సహాయ సహకారాలని అందిపుచ్చుకోవాలి, జీవితంలో లక్ష్యాలు పెట్టుకోవాలి. అలాంటి లక్ష్యాలు పెట్టుకొని ఎంతోమంది పేదలకి విద్యాభివృద్ధి కోసం, విద్యార్థుల అవసరాలు తీర్చడం కోసం, తల్లులు తండ్రులు లేని పిల్లలకి వాళ్ళకు అవసరమైనటువంటి బుక్స్, పెన్స్, యూనిఫామ్స్, రకరకాల సహాయకారాలు అందిస్తూ, ఎవరైనా వికలాంగులుంటే వారికి చేయూతలు ఇస్తూ, మరి భారతదేశం మొత్తం అన్ని రాష్ట్రాల్లో వారి శక్తి కొద్దీ వారి స్నేహితుల్ని కూడబెట్టి వారి ద్వారా కొంత సహాయకారాన్ని తీసుకుంటూ ఈ బిగ్ హెల్ప్ అనేటువంటి సంస్థని నడుపుతున్నటువంటి మానవులకు సేవ చేసేటువంటి దేవుళ్ళు మన వేదిక మీద ఉన్నారు. ఒకసారి గట్టిగా చప్పట్లు కొట్టండి. ఈ ఫౌండర్ చైర్మన్ వారు కూడా మిడిల్ క్లాస్ కుటుంబంలో, ఇంకా చెప్పాలంటే పేద కుటుంబంలోనే పుట్టి కష్టపడి చదివి అమెరికా వెళ్ళి మాతృదే అనే సహాయకార గుణం కలిగినటువంటి మన జాన్ బాషా గారు, మరి వారికి సహకరించేటువంటి పెద్దలు మహిళా మరి సరోజ మేడం గారికి, వీరికి వెనకబడినటువంటి ఈ పల్నాడు ప్రాంతాలు వారి సహకారంతో మరి మెంబర్గా చేరి నేడు ఎగ్జిక్యూటివ్ డైరెక్టర్ అయినటువంటి మనందరికీ తెలిసినటువంటి సుపరిచిత వ్యక్తి మన భాస్కర్ బాబు అన్నయ్య గారు. అదేవిధంగా వీరంతా వాళ్ళకి డబ్బులు ఎక్కువ కావాలి, సహాయ సహకారాలు పేదలకు అందించాలనేటువంటి ఒక దృఢ సంకల్పంతో పేదవారికి అవకాశాలు ఇచ్చి అభివృద్ధి చేయాలనేటువంటి మంచి మనసుతో చేస్తున్నటువంటి ఈ కార్యక్రమాలు. మరొకరు గౌరవనీయులు పెద్దలు ఉన్నారు, డాక్టర్ గారు. ఆయన పేరు పేదల డాక్టర్ అని పిలుస్తారు. గవర్నమెంట్ వ్యాక్సినేషన్ ఏమన్నా పేదవాళ్ళు ఎక్కడున్నా కృష్ణానది ప్రాంతాన్ని దాటి అవతల వైపుకు వెళ్ళి వాళ్ళందరికీ వ్యాక్సినేషన్లు వేసి మరి ప్రతి పేదవాడు ఆరోగ్యంగా ఉండాలి, పేదవారికి ఈ ఆరోగ్య సంబంధించిన అంశాలు అందుబాటులో ఉండాలని పేదల డాక్టర్గా పేరొందినటువంటి మన మాచర్ల పేదల డాక్టర్ గారు డాక్టర్ గారికి, ఇక్కడికి వచ్చినటువంటి పాత్రికేయులకి, పిలవగానే వచ్చినటువంటి వివిధ పాఠశాల హెచ్ఎంస్కి, నా ఉపాధ్యాయులు ఉపాధ్యాయులందరికీ ప్రత్యేకంగా నమస్కారాలు తెలియజేస్తున్నాను. సార్, మా పాఠశాలలో ఏడు వందల ఎనభై మంది పిల్లలు చదువుతున్నారు. మాచర్ల పట్టణంలో ఒకటి నుంచి ఐదో తరగతి దాకా అమ్మాయిలు అయితే ప్రైవేట్ స్కూల్కి పంపి వాళ్ళకు ఉన్నటువంటి అబ్బాయిల్ని పూర్తిగా ప్రైవేట్ స్కూల్కే పంపుతుంటారు. ఆరో తరగతికి వచ్చిన తర్వాత వాళ్ళని ఆడపిల్లల్ని గవర్నమెంట్ స్కూల్కి పంపుతూ మిగతా మగపిల్లల్ని ప్రైవేట్ స్కూల్కే పంపిస్తుంటారు డబ్బులు ఉన్నటువంటి వాళ్ళందరూ. కానీ మా బాయ్స్ హై స్కూల్ పాఠశాలలో చిన్నప్పటి నుంచే తల్లి తండ్రి కోల్పోయి లేదా కుటుంబాలు విడిపోయి అమ్మ దగ్గర తల్లి దగ్గర ఉంటూ కేవలం ప్రాథమిక పాఠశాలలోనే చదువుకొని ఆ పాఠశాల నుంచే మా పాఠశాలకి అంటే బాయ్స్ హై స్కూల్కి వస్తుంటారు. అంటే ఇక్కడ ఉన్నటువంటి పిల్లలందరూ చాలా సఫరర్స్. ఏ పిల్లవాడిని కదిలించినా పెద్ద స్టోరీ, దాని వెనక పేదరికంతో కూడినటువంటి స్టోరీ, తల్లిదండ్రులు సక్రమంగా లేకపోవటము, అమ్మా నాన్న లేకపోవటము, ఉన్నా కూడా వాళ్ళు తాగుడుకు అలవాటు పడి వీళ్ళ పట్ల ప్రేమ ఆదరణ లేకుండా ఉండేటువంటి పిల్లలే పదికి తొమ్మిది మంది ఉంటారు సార్. అందువల్ల వీళ్ళు కొద్దిగా క్రమశిక్షణలో వెనకబాటుతనాన్ని కలిగి ఉంటారు. అయితే మంచి మనసు కలిగి ఉంటారు, చెప్పిన మాట వింటుంటారు. ఇటీవల కాలంలో చాలా మార్పులు పాఠశాలలో తీసుకొచ్చాం. వాళ్ళల్లో మార్పులు రావడం కోసం సిఐ గారిని తీసుకొచ్చి వివిధ రూపాల్లో చెప్పించాం. అదేవిధంగా హెల్త్ అసిస్టెంట్లు తీసుకొచ్చి హెల్త్ విషయాలు చెప్పించాం. వాళ్ళ మనసు స్థిమితంగా ఉండడానికి యోగా గురువులు తెచ్చి యోగా సంబంధించిన విషయాలు చెప్పించాం. మీలాంటి సక్సెస్ స్టోరీస్ పిల్లలకి చెప్పడం వల్ల ఎంతో కొంత మార్పు తీసుకొచ్చాం. అయితే మంచి ఫలితాలు, మంచి మార్పు తేవాల్సిన అవసరం మా మీద చాలా ఉంది. ఆ ప్రయత్నాలు ఖచ్చితంగా జరుగుతున్నాయి. ఇంతకుముందు ఇలాంటి కార్యక్రమం నిర్వహించాలంటే బాయ్స్ హై స్కూల్లో ముందు స్టాఫ్ ఉలిక్కిపడి ఈ పిల్లల్ని మేము కూర్చోబెట్టలేం అనే పరిస్థితి ఉండేది. అలాంటి దాని నుంచి ఇలాంటి కార్యక్రమాలు నిర్వహించి ఈ ఉపాధ్యాయుని ఉపాధ్యాయుల సహకారంతో కొద్దిగా ముందుకి చేసుకోగలుగుతున్నాం. చాలా వరకు మార్పులు తీసుకొచ్చాం. Girls high school, boys high school పిల్లలు కలిపి వివిధ కాంపిటీషన్స్కి పంపిస్తున్నాం. లాస్ట్ ఇయర్ ఎన్నడూ లేని విధంగా మాచర్ల ప్రైవేట్ పాఠశాలలతో పాటు ధీటుగా క్విజ్లో మా పిల్లలు పాల్గొని విజయం సాధించి పల్నాడు జిల్లా నరసరావుపేటకు వెళ్ళి అక్కడ జిల్లా స్థాయిలో కూడా ప్రథమ స్థానాన్ని సంపాదించారు. పదో తరగతిలో కూడా ఫైవ్ హండ్రెడ్ ప్లస్ ఏడుగురు పిల్లలకి రాగలిగాం. యాక్చువల్గా అది మంచిది కాదు, మన సరైనటువంటి చెప్పుకోదగినటువంటి విజయం కాదు. కానీ కొద్దిగా పిల్లల్లో మార్పు, కాంపిటీషన్ ఇలాంటి విషయాల్ని చెప్పిస్తూ మార్పులు తీసుకొని వస్తున్నాం. అన్ని కాంపిటీషన్స్కి పిల్లల్ని పంపిస్తున్నాం. అదేవిధంగా ఎన్ఎన్ఎంఎస్కి సంబంధించి లాస్ట్ ఇయర్ ఒక ఇరవై ఐదు మందిని, ఈ సంవత్సరం ఒక నలభై మూడు మంది పిల్లల్ని రెడీ చేస్తున్నాం. గర్ల్స్ హై స్కూల్ మేము కోఆర్డినేషన్ చేసుకుని మరి కోచింగ్ ఇప్పించడం వల్ల మీ సహకారంతో పల్నాడు జిల్లాలోనే గర్ల్స్ హై స్కూల్ ఆడపిల్లలు ఫస్ట్ సెలెక్ట్ కాగలిగారు. ఒక మార్కు రెండు మార్కుల దగ్గర మా పిల్లలు వచ్చే ర్యాంకుని కోల్పోయారు. అంటే చూసేవాళ్ళకి అనిపిస్తుంటే వీళ్ళు చెప్పలేదా, పట్టించుకోలేదా అనిపిస్తుంది. అక్కడున్న ఆయేషా మేడం గారి ద్వారా మేము టీచర్లు పిలిపించిన నరసరావుపేట నుంచి ఆ చర్యలు తీసుకొని భాస్కర్ బాబు గారి సహకారంతో చెప్పించాం. ఈ సంవత్సరం కూడా అదేవిధంగా సహకారం.
వాళ్ళ మిత్రులు చెప్పారు పొద్దున, మా అసలు చెప్పలేను అనమాట అటువంటి చాంద్ పాషా గారు చెప్పలేనటువంటి మనిషి అనమాట. ఎందుకంటే ఎంత కొనియాడినా కూడా మరి అటువంటి దాతని మరి సాగర్లో ఆయన జన్మించారు. మా పాఠశాల అంటే నేను అక్కడ పాఠశాల కూడా ప్రధానోపాధ్యాయులు. మా పాఠశాలలో చదివి ఇరవై రెండు సంవత్సరాల క్రితం తొంభై ఎనభై మూడు ఎనభై నాలుగు ఇరవై రెండు సంవత్సరాల తర్వాత మరి పాఠశాలకు వచ్చేసి గుర్తు పెట్టుకునే కొంతమంది ఫారిన్ వెళ్ళిపోయి తల్లిదండ్రులు గుర్తులేరు, వాడు చదువుకున్న స్కూళ్ళు గుర్తులేవు.
వాళ్ళు ఏదో సంపాదించుకోవడం స్వార్థంగా. మరి అటువంటి మంచి మనిషిని నేను నిన్ననే కలవటం జరిగింది. చాంద్ పాషా గారిని, శ్రీ షేక్ చాంద్ పాషా గారిని, ఫౌండర్ చైర్మన్ మరియు మేనేజింగ్ ట్రస్టీ శ్రీమతి ఎం సరోజిని గారికి, మరి మా అన్న అని పిలుస్తాను నేను, రెండు వేల నుండి మాకు అలవాటు, నన్ను కూడా నేను అధికారి అయినా కూడా తమ్ముడే అంటారు. ఏ భాస్కర్ బాబు గారికి, శంకరయ్య గారికి మరియు రామకోటయ్య గారు అనే పేరు విన్నాను. నేను ఐదేళ్ళు ఇక్కడ చేశాను. మరి ఎంతో సేవా తత్పరుడు. ఆయన సేవల గురించి కూడా ఇప్పుడు ప్రధానోపాధ్యాయులు వారు చెప్పారు, విన్నాను. మరి అందరికీ రోటరీ క్లబ్ వారికి, హెచ్ఎంస్ ఇద్దరికి కూడా, మరి పత్రికా విలేకరులకి, మా తోటి మా మండల ఉపాధ్యాయులు ఉపాధ్యాయులకి, ఈ పాఠశాల ఉపాధ్యాయులకి, ఇక్కడికి ఇచ్చేసిన యూనియన్ నాయకులకి, మా టీచర్ యూనియన్ నాయకులకి మరియు తల్లిదండ్రులకి నా నమస్కారాలు తెలియజేసుకుంటూ మీకు ఆశీస్సులు తెలియజేస్తున్నాను. మీరు చాలా చక్కగా కూర్చున్నారు, చూసారా? ఈ పాఠశాలలో నేను ఐదు సంవత్సరాలు పనిచేశాను ఫిజికల్ డైరెక్టర్గా. ఇందాక సార్ అన్నట్టు ఆ రోడ్డు వెళ్తే క్లోజ్ చేసేసాను నేను. ఇక్కడ స్థానిక నాయకులు కూడా, కమ్యూనిస్టు నాయకులు వీళ్ళు కూడా వచ్చి ఇది క్లోజ్ చేయకూడదు, పొలాలకు పోయినట్టు తీయాలన్నారు. లేదు సార్, ఇటు లారీలు కానీ ఏదైనా వెళ్తుంటే ట్రాక్టర్లు కానీ పిల్లలు అటు ఇటు తిరుగుతుంటారు గ్రౌండ్. మరి మొన్న కూడా ఒకళ్ళు బండి వేసుకెళ్తూ గుద్దారు కాబట్టి లేదని నేను వాదించి అప్పుడున్న స్టాఫ్ కానీ మేము కానీ అక్కడ గేటు పెట్టించాం. ఇక్కడ నేను కంచె ఇచ్చా, క్లోజ్ చేశాను ఎలిమెంటరీ స్కూల్ దాకా. మరి అక్కడ పెద్ద చెట్టు ఉండాలా, పోయినట్టుంది ఆ చెట్టు కూడా తొక్కించారా సార్? ఆ చెట్టు గ్రౌండ్లో గ్రౌండ్లో పెద్ద చెట్టు ఉండాలి కదా. మరి ఆ చెట్టు మరి మీరు వచ్చినప్పుడే సార్ వచ్చినప్పుడు లేరన్నారు. మరి తమ్ముడు ఈ స్కూల్కి వచ్చేసి ఎన్ని సంవత్సరాలు అయింది? సంవత్సరం అయింది. నేను వచ్చి సంవత్సరం పైన అయింది. దాదాపు ముందు వెనక వచ్చాం.
మరి ఎంతో డెవలప్మెంట్ చేశారు. నాకు చాలా ఆనందంగా ఉంది. మరి వీటికి తోడు మన దాత అక్కడ రాశారు, అసలు బిగ్ హెల్ప్ సేవా సంస్థ అధినేత, అనాథ పిల్లల ఆపద్బాంధవుడు ఎవరు? ఎక్కడ ఉన్నారు? బొమ్మ కాదు, ఇక్కడ స్టేజ్ మీద. మరి వారికి ఒకసారి చప్పట్లు కొట్టి అభినందనలు తెలియజేయి.